పోలింగ్ బూత్ల వారీగా ఓటింగ్ శాతాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేయడం ఇప్పుడు సాధ్యం కాదని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. పోలైన ఓట్ల శాతాన్ని పోలింగ్ కేంద్రాల వారీగా వెబ్సైట్లో అప్లోడ్ చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ చేసిన విజ్ఞప్తిని సుప్రీంకోర్టు ధర్మాసనం తిరస్కరించింది. నిన్న ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ సతీష్ చంద్ర శర్మతో కూడిన ధర్మాసనం ప్రస్తుత సార్వత్రిక ఎన్నికల్లో 6 దశల పోలింగ్ పూర్తయిందని, మరో దశ పోలింగ్ జరగాల్సి ఉందని, ఇలాంటి సమయంలో పోలింగ్ బూత్ల వారీగా ఓటింగ్ శాతాన్ని బహిర్గతం చేసేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించలేమని తేల్చి చెప్పింది. అంతేకాదు, ఇలాంటి వివరాలను వెబ్సైట్లో పొందుపరచాలంటే ఎన్నికల సంఘం పెద్ద ఎత్తున మానవ వనరులు సమకూర్చుకోవాల్సి ఉంటుందని, ఇప్పుడు ఎన్నికల మధ్యలో అది సాధ్యం కాదని ధర్మాసనం తెలిపింది. క్షేత్రస్థాయి పరిస్థితులను కూడా అర్థం చేసుకోవాలని, ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్న ఈ సమయంలో ఎన్నికల సంఘంపై అదనపు భారం మోపడం సరైంది కాదని సుప్రీంకోర్టు పేర్కొంది.